శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యోర్కో రవిర్భానుర్భాస్కరశ్చ దివాకరః మార్తాండః సవితా హేళిస్తీక్ష్ణాం శుర్మిహిరో రవిః. వైశాఖే మాసి కృష్ణాయ దశమ్యాం మందవాసరే పూర్వాభాద్రప్రబోధాయ మంగళం శ్రీహరు హనుమతే. శ్రీరామ రామయనతును ఏ మానవుడైన గాని ఏర్పడ మదిలో ఆరామ విభుని దలచిన కారాకులు డొర్లినట్లు కర్మము డొర్లున్. రామ విశాల విక్రమ పరాజిత భార్గవ రామ సద్గుణస్తోమ పరాంగనా విముఖ సువ్రత కామ వినీల నీరదశ్యామ కకుత్సవంశ కలశాంబుధి సోమ సురారి దోర్బలోద్ధామ విరామ భద్రగిరిదాశరథి కరుణాపయోనిధి. తల్లిదండ్రులు భార్య తనయులాప్తులు బావమరదులన్నలు మేనమామగారు ఘనముగా బంధువుల్ గల్గినప్పటికైనా తాను తర్లగ వెంట తగిలిరారు. యముని దూతలు ప్రాణమపహరించుకపోగా మమతతో పోరాడి మాన్పలేరు. బలగమందరు దుఃఖపడుట మాత్రమే కాని ఇంచుకమాయుష్యమివ్వలేరు. చుట్టముల మీద భ్రమదీసి చూరచిక్కి సంతతము మిమ్ము నమ్ముట సార్థకంబో. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఈ సంవత్సరం క్రోధి నామ సంవత్సరం. క్రోధి అంటే శత్రుత్వం, క్రోధం, విరోధంతో కూడుకున్న సంవత్సరం క్రోధి నామ సంవత్సరం. ఈ శత్రుత్వం ఎట్లా ఉంటుందంటే, ఒక పేటలో ఒక పది మంది కలిసి కొట్లాడ మొదలుపెట్టారనుకోండి, వాళ్ళతో పాటు చుట్టుపక్కల వాళ్ళని కూడా తీసుకెళ్తారు. అంటే విషవాయువు ఎట్లా ఉంటుందంటే, ఒక్క విషవాయువు వల్ల ఎంతోమందికి ఎన్నో వ్యాధులు వస్తాయి. కానీ ఇది చైత్రశుద్ధ నవమి పదిహేడవ తారీఖు సీతారాముల కళ్యాణం చేశాము. ఇది వసంత నవరాత్రులు. అనగా ఈ వసంత నవరాత్రులు చెట్లు చిగిర్చి పువ్వులు పూసి కాయలు కాసి, అంటే ఉత్పత్తి, పువ్వులు పండ్లు కాయలు అన్నింటినీ కూడా ఉత్పత్తి చేసేటువంటి నెల ఈ చైత్రమాసం. అందులో ఈ వసంత ఋతువు. అయితే ఈ వసంత ఋతువులో మనం ఆనందంగా ఉండాలి, ఐశ్వర్యం రావాలి, అధిక బాధలు లేకుండా సుఖ సంతోషాలతో మనం బ్రతకాలి, మనోవేదన లేకుండా ఉండాలి. ప్రారంభ దశలో మనం ఎంత ఆనందంగా ఉంటామో, ఎంత సౌఖ్యంగా ఉంటామో సంవత్సరం అంతా కూడా అంత ఆనందంగా సౌఖ్యంగా ఉంటాము. అందువల్ల చైత్రమాసంలో రాముడి యొక్క పూజ, రాముడి యొక్క కళ్యాణం చేశాం. రామో విగ్రహవాన్ ధర్మ, ధర్మమే రాముడు, రాముడే ధర్మం. భార్యని ప్రేమగా చూచిన వాడు ఎవరైతే రాముడు, సోదరుణ్ణి ప్రేమగా చూచిన వాడంటే రాముడు, రాజ్యాన్ని చక్కటి పరిపాలన ఇచ్చిన వాడంటే రాముడు, శత్రువుని శిక్షించిన వాడంటే రాముడు, మిత్రుణ్ణి రక్షించిన వాడంటే రాముడు. ఇటువంటి రాముడు సకల విధ సద్గుణ సంపన్నుడు రామచంద్రమూర్తి. ఈ రామచంద్రమూర్తిని పూజించిన తరువాత మనకు ఎటువంటి దోషాలు, ఎటువంటి బాధలు, ఎటువంటి సమస్యలు లేకుండా ఉండాలి అంటే మనం ఏమి చెయ్యాలి, ఏం చేస్తే మనం సక్రమంగా ఉంటాము, దీనివల్ల మన బాధలన్నీ పోతాయి. ఇప్పుడు పద్యం చదివాను. తల్లిదండ్రులు భార్య తనయులాప్తులు భావమరదులన్నలు మేనమామగారు ఘనముగా బంధువులు కలిగినప్పటికైనా తాను తర్లగా వెంట తగిలిరారు. యముని దూతలు ప్రాణం అపహరించుకపోగా మమతతో పోరాడి మాన్పలేరు. బలగమందరూ దుఃఖపడుట మాత్రమే కాని ఇంచుక మాయుష్యమివ్వలేరు. చుట్టముల మీద భ్రమదీసి చూరచెక్కి సంతతము మిమ్మునముట సార్థకంబు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఈయన్ని ఎందుకు ప్రార్థించాము? ధర్మపురి పోయిన వాడికి యమపురి లేదు. అందుకని అందువల్ల ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి యొక్క పద్యాన్ని చదువుకున్నాము. మనం ఎంత సంపాదించినా, ఎంత కష్టపడ్డా, ఎంతమందికి ఎన్ని మేలు చేసినా, ఎంతమంది మన వల్ల బ్రతికినా, ఎంతోమందికి ఎన్నో ప్రయోజనాలు కల్పించినా, మన పని అయిపోయి వెళ్ళేటప్పుడు శ్మశానం దాకా కూడా కొంతమంది రారు, ఇక్కడే శవాలను చూసి వెళ్ళిపోతారు. కొంతమంది శ్మశానం దాకా వస్తారు, కొంతమంది ఆ శవం దహనం అయిన దాకా ఉంటారు. ఇక ఆ తర్వాత వాడెవడో జనానికి తెలియదు. అందుకే కారే రాజులు రాజ్యములు గెలవరే, గర్వోన్నతిం పొందరే, వారేరి సిరి మూటగట్టుకొని పోవంజాలురే జాలిరే. మరి ఎంతోమంది రాజులు, చక్రవర్తులు ఎంతోమంది దేశాన్ని పరిపాలించి దైవ సమానులుగా ఉన్నవాళ్ళు కూడా బాధలు పడి చివరికి వెళ్ళిపోయినారు. మరి అటువంటి వాళ్ళని మళ్ళీ తలుచుకుంటున్నారా? వాళ్ళ పేరెత్తుతున్నారా? లేదు. శాశ్వత కీర్తి మాత్రం వాళ్ళకి మిగిలింది. అటువంటి కీర్తి మిగలాలి, మనం సుఖంగా ఉండాలి, ఎవరికి కూడా ఏ బాధ కలిగించకుండా మనం ఉండాలి, మనకు ఏ బాధ కలగకుండా ఉండాలి, మనం అందరికీ ఉపయోగపడాలి. మరి అటువంటి మంచి లక్షణం కావాలి అంటే ఒక విశేషం మనం తెలుసుకోవాలి. విశేషం జ్ఞానం, మంచి జ్ఞానం కలగాలి. మంచి జ్ఞానం ఎట్లా ఉంటుందో చిన్న ఉదాహరణ చెబుతున్నా. ఒక పల్లెటూరు అండి. ఆ పల్లెటూరులో ఎవరికీ చదువు లేదు. కానీ ఒక ముసలమ్మ ఉంది, వాళ్ళ మనవరాలు ఉంది. ఆ మనవరాలు బయటకు పోయి అమ్మమ్మ అమ్మమ్మ ఎవరో చచ్చిపోయినారే అంటే ఆ ముసలమ్మంది, ఆ పోయిన మనిషి స్వర్గానికి పోయినాడు నరక నరకానికి పోయినాడు కనుక్కున్నావటే అంటే ఎట్లా తెలుస్తుంది అమ్మమ్మ అంటే మళ్ళీ పోయి చూసిరావే అన్నది. ఈ పిల్లబోయి అక్కడ పోయి చూడంగానే, అమ్మ మంచి ఆమె, ఎవరింటో ఏ కార్యం వచ్చినా నిలబడేది, చేసేది, తన పర భేదం లేకుండా ఎంతోమందికి ఎన్నో పనులు చేసి పెట్టింది. అట్లా వచ్చే దిక్కుగా లేరు కదా మనకి ఊళ్ళో, మంచి ఆమె పోయింది అని అందరూ బాధపడుతున్నారు, అయితే స్వర్గానికి పోయింది అన్నదట. అట్లాగే ఇంకో రోజు ఇంకోళ్ళు ఎవరో పోయినారు, అమ్మమ్మ ఎవరో పోయినారే అని చెప్పింది. స్వర్గానికి పోయినారు నరకానికి పోయినారో చూసిరావంటే మళ్ళీ వెళితే అక్కడ అనుకుంటున్నారు వాడు పరమ దుర్మార్గుట్ట, అందరినీ నిలబెట్టి డబ్బులు కాజేసేవాట, బావిలో నీళ్లు దొరుకుంటారు వీలు లేకుండా అక్కడ దొడ్డి కూర్చుండేవాడు, నీళ్లు కొట్టేటట నీళ్లు దొడుకుండేవాడు, వాడు ఎదురొస్తే డబ్బులు అడిగేవాడు, మనుషుల్ని కొట్టేవాడు. అటువంటి వాడు చచ్చిపోయినాడు. అబ్బా దేశానికి పీడ వదిలిపోయింది అనుకున్నట్ట. ఆ మాట అమ్మమ్మకి చెప్పింది, వాడు నరకానికి పోయినాడే అందట. ఇప్పుడు మనం చైత్రమాసంలో ఆమె అక్షర జ్ఞానం లేదు, అక్షరం తెలియదు, చదువు లేదు. ఆమెకి భగవంతుడు జ్ఞానం ఇచ్చాడు. జ్ఞానం ఇచ్చాడు కాబట్టి ఏం చేస్తే స్వర్గానికి పోతారు, ఏం చేస్తే నరకానికి పోతారు అనేది ఆమె కనుక్కొని పిల్లగా చెప్పింది, అందరికీ తెలియజేస్తుంది. అట్లాగే మనం కూడా బాధల నుండి ఎట్లా విముక్తి పొందాలి? సంవత్సరాలు కొన్ని సంవత్సరాలు చెడు సంవత్సరాలు వస్తున్నాయి. ఇది క్రోధన నామ సంవత్సరం. తొమ్మిది నవనాయకులు, తొమ్మిది మంది నాయకుల్లో ఏడుగురు పాపగ్రహాలు, రెండే శుభగ్రహాలు. వీటి నుంచి మనం తప్పించుకోవాలి. ఈ పాపగ్రహాల బాధల నుంచి మనం తప్పించుకోవాలి. ఎటువంటి వాడైనా సరే ఒకరికి మేలు చేద్దామనేటువంటి సత్ప్రవర్తన కలిగిన సంవత్సరం కాదు. అటువంటి సమయంలో వాళ్ళలో చిక్కుకోకుండా మనం బాగుండాలి అంటే ఏం చేయాలి? ఏం చేయాలి అంటే ప్రతి వాళ్ళు తపన పడుతున్నారు. ఏమిటి తపన? ఎంత చేసినా, ఎంత కష్టపడ్డా, ఎంత సంపాదించినా మనకు తినటానికి సరిపోయినంత దొరకట్లే, రేపనే రోజుకి మిగలటంలే, చాకరీ మిగులుతోంది కానీ రూపాయి మిగలటంలే. ఏమిటి మన బతుకు, రేపు మన జీవితం ఏమిటి అని ఇట్లా చాలామంది ఆతురత పడుతున్నారు, చాలా బాధపడుతున్నారు. ఈ బాధ నుంచే మనం ఎట్లా తప్పించుకోవాలి అంటే, ఈ బాధకి కొన్ని మంచి మార్గాలు ఆలోచించాను, ఆ మార్గాలు అవలంబిస్తున్నాను, ఆ మార్గాలు చెబుతూ ఉన్నాను. దాన్ని అందరూ కూడా అవలంబించితే మనం ఎప్పుడూ ఆనందంగా ఉంటాం. అది ఏమిటి? జ్యోతిష్యము అంటున్నారు. జ్యోతిష్యం అనగా చీకట్లో అగ్గిపుల్ల గీస్తే వెలుగుతో వెలుగులో ఎట్లా కనపడుతుందో అట్లా చెప్పగలిగింది జ్యోతిష్యం. hasta samudrikam అంటారు. ఈ hasta samudrikam ఎట్లా ఉంటుందంటే, hasta samudrikam సముద్రం ఎంత పెద్దది అవతల ఒడ్డు కనపడదు. అవతల ఒడ్డు ఎట్లా కనపడదో సాముద్రికం శాంతం చూడటం చెప్పటం కష్టమైంది. అటువంటి దాన్ని చెప్పాలంటే చెప్పేవాడు మంచి దైవబలం కలిగి దైవశక్తి సంపన్నుడయుండి వంశపారంపర్యంగా తండ్రి తాత ముత్తాతలందరూ కూడా దైవబల సంపన్నులై ఉండి మరి స్వార్థాన్ని విడనాడి ధర్మానికి కట్టుబడి ధర్మో రక్షతి రక్షిత, ధర్మాన్ని రక్షిస్తే మనల్ని ధర్మం రక్షిస్తుందనే అటువంటి మనస్తత్వం కలిగి ఎప్పుడూ దైవ చింతన కలిగి ఏదో ఒక దైవాన్ని అనుష్ఠించి ఆ దైవబలం పరిపూర్ణంగా సంపాదించి జ్యోతిష్యం చెప్పాలి. అట్లాంటి జ్యోతిష్యం వల్ల అంతా మేలే జరుగుతుంది, కీడు జరగదు. వాళ్ళ నోటితో మేలు జరుగుతుంది అని చెబితే జరిగి తీరుతుంది. ఎన్ని కష్టాలున్నా తొలగిపోతాయి. అది జ్యోతిష్యం. సాముద్రికము చేతిలోనే సాముద్రికం ఉంది. ఎట్లా? అరిచేతిలో కరాగ్రే వసతే లక్ష్మి, చేతి చివరి భాగంలో లక్ష్మి. కర మధ్యే సరస్వతి, చేతి మధ్యలో సరస్వతి. కర మూలేతు గోవింద, చేతి మొదట్లో పార్వతి. ప్రభాతే కరదర్శనం. అందులో ఇందులో నవగ్రహాలు ఉన్నాయి. మరి సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు, బుధుడు, బృహస్పతి, శుక్రుడు, శని, రాహువు రాహువు కేతువు, ఈ తొమ్మిది గ్రహాలు కూడా నీ అరచేతిలో ఉన్నాయి. అందువల్ల చేతిని చూసి నమస్కారం చేసుకోవాలి. నీ ద అదృష్టం దురదృష్టం మొత్తం నీ అరచేతిలోనే ఉన్నాయి. కాబట్టి చేతిని చూసి నమస్కారం చేసుకోవాలి. తెలిసిన వాళ్ళ దగ్గర తెలుసుకోవాలి, తెలిసిన వాళ్ళు చెప్పినట్లుగా అనుష్ఠించాలి. ఎప్పుడూ కూడా వ్యాపారం చేస్తున్నామండి, వ్యాపారం చేస్తే ఎట్లా ఉంటుంది? రోజు ఆదాయం రాదు. ఇరవై నాలుగు గంటలు అంటే రాత్రి ప ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా షాపు తీసుకుని కూర్చున్నావు. ఇన్ని గంటలు వ్యాపారం ఉంటుందా? ఉండదు. ఖాళీగా ఎక్కువ ఉంటావు. కనీసం ఒక అర్ధగంట గంట వ్యాపారం వస్తుంది. ఆ వ్యాపారం పది రోజులకి ఆదాయం వచ్చేంత వ్యాపారం పన్నెండు గంటల లోపల వస్తుంది, ఒక్క గంటలో. అదేమిటి? అది నీ అదృష్టాన్ని బట్టి, నీ యొక్క జాతకాన్ని బట్టి ఇట్లా ఉంటుంది. ఎవడి వృత్తి అయినా అట్టగా ఉంటుంది. అయితే వ్యాపారం ఏం చేస్తున్నావు? షాపు తీసుకుంటావు, పగలల్లా కూర్చుంటావు. రోజులో ఒక అర్ధగంటే కదా, ఎందుకు పగలల్లా షాపు తీసుకుని కూర్చోవటం ఎందుకు? ఒక అర్ధగంట కూర్చున్నావు అని అనుకుంటావా? అనుకోవు. కాదండి, రోజు షాపు తీస్తున్నావు, కూర్చుంటున్నావు. ఒక నెలల్లా వ్యాపారం లేదు, అంతా నష్టం వచ్చింది. మళ్ళీ ఎక్కడో అప్పు పీక్కొచ్చి మళ్ళీ వ్యాపారాన్ని పెడుతున్నావు, మళ్ళీ నష్టం వచ్చింది. సర్వస్వం పెళ్ళం పెళ్ళామెళ్ళు మంగళసూత్రంతో సహా అమ్మి వ్యాపారం చేస్తావు, మొత్తం నష్టమైపోతుంది. వ్యాపారం చేయడానికి ఎటువంటి పరిస్థితుల్లో నీకు చాలా కష్టము, నష్టము, ఇబ్బంది. కనీసం షాప్ అద్దె కట్టలేక ఇబ్బంది పడతావు. అప్పటిదాకా ఏం చేస్తావు? ఇంకా వస్తుంది, ఇంకా దీంట్లోనే వస్తుంది, ఇంకా దీంట్లోనే వస్తుంది అని దాంట్లో వెతుక్కుంటావు. అది పద్ధతా? అది సరైన విధానమా? సరైన విధానం ఇంకోటి ఉంది. ఆ సరైన విధానం ఏమిటో తెలుసుకోవాలి. ఎందుకంటే పొద్దున లేచిందలగా ఇటు పరిగెత్తడం, రాత్రి పది అవుతుందో పదకొండు అవుతుందో పన్నెండు అవుతుందో ఇంటికి పోవటం, మరి స్నానం చేసో చేయకో తింటాం, మళ్ళీ పడుకుంటేప్పుడు ఏ ఒంటి గంట రెండో అవుతుంది. ఆలోచన ఎప్పుడు ఆలోచనే, ఏది ఎట్లా జరగాలి, నువ్వు చేయగలిగింది ఏం లేదు, ఏం జరుగుతుందో అది జరుగుతుంది. కానీ ఆలోచనతో నిద్ర పట్టదు.
ఏ మూడు గంటలు నిద్రపోతావు, ఏ నాలుగు గంటలకు లేకపోతే ఒక్కోసారి ఐదు గంటలు నిద్రపోతావు, తొమ్మిది గంటల దాకా నిద్ర లేవు, తెల్లారిందాకా పరిగెత్తలేము. కానీ నువ్వు చేయాల్సింది ఏమిటి? బ్రహ్మ ముహూర్తం. తెల్లవారుజామున మూడు నుంచి ఐదు లోపల బ్రహ్మ ముహూర్తం. ఆ సమయంలో నీ ఇష్టదైవాన్ని ప్రార్థించాలి. అది చేయటంలే. పోనీ నువ్వు చేయలేకపోతున్నావు, ఎవరైనా తెలిసిన వాళ్ళని సలహా తీసుకొని, రోజు వ్యాపారం చేస్తున్నావే, రోజు నష్టం వస్తుందే, ఎప్పుడైనా సంవత్సరానికి లేకపోతే ఆరు నెలలకు ఒకసారి నీ జాతకం ఏంటి తెలుసుకుంటున్నావా? తెలుసుకోవట్లే. కానీ నీ పొరపాటు వల్ల జాతకంలో బాగున్నా కూడా ఇబ్బంది పడుతున్నావు. ఆ ఇబ్బంది ఎట్లా తీరుతుంది? నీ జాతకం ఏంటి తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎప్పుడైతే తెలుసుకుంటామో మళ్ళీ జాగ్రత్త పడతాం. గుంటలో కాలేస్తే పడిపోతామని తెలుసు, తెలుసు గుంటలో కాలేస్తామా వెయ్యం. కానీ ఈ జ్యోతిష్యం కానీ, సాముద్రికం కానీ, మరి వేదం కానీ, నాలుగు వేదాలు కానీ ఇవన్నీ కూడా ఎవరు సృష్టించింది కాదు. హిందూ ధర్మం అనాది ధర్మం. ఈ అనాది ధర్మంలో నుంచి మనం పుట్టాము. హిందూ ధర్మం అనేది ప్రపంచం అన్ని దేశాల్లో కూడా మరి సాధన చేస్తున్నారు, సాధన సంపత్తిని పొందుతున్నారు. మనం మాత్రం అది పొందలేకపోతూ ఉన్నాం. కాబట్టి బాగా ఆలోచించండి. ఇది ఉపోద్ఘాతం కాదు, ఉపన్యాసం అంతకంటే కాదు, బంగాళాఖాతం కాదు. ఆలోచించండి. ఆలోచన ఆలోచన ద్వారా ప్రవర్తన మార్చండి, ప్రవర్తన ద్వారా ఫలితాన్ని పొందండి. అట్లాంటి ఫలితాన్ని పొందాలి అంటే మీ జాతకాన్ని పరిశీలించుకోండి. రోజు పంచాంగ శ్రవణం చేస్తున్నా ప్రతిరోజు ఇది వారం, నక్షత్రం ఇవన్నీ చెబుతూ ఉన్నాం. ఏ వారం, ఏ నక్షత్రం, ఏ తిథి, ఏ దేవుణ్ణి పూజించాలి, నువ్వు ఏం చేయాలి, నిత్య ప్రవర్తన. ముందు సూర్యోదయం కాగానే, సూర్యోదయానికి ముందు నిద్రలేచి స్నానం చేసి సూర్యుడికి నమస్కారం. ఉదయం బ్రహ్మస్వరూపం, మధ్యాహ్నంత మహేశ్వరము, సాయంకాలం స్వయం విష్ణు, త్రికాలం వహ దివాకరం. మూడు కాలాల్లో మూడు రూపాలతో బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంతో సూర్య భగవానుడు ఉంటున్నాడు. ఆయన నమస్కారం చేసి మనం ధర్మాన్ని పాటించి అధర్మం జోలికి పోకుండా ఇష్టదైవాన్ని పూజించి తెలిసిన వాళ్ళు, జ్ఞానం గల వాళ్ళు చెప్పిన మాట విని దాని ప్రకారం మీ జ్యోతిష్యాన్ని చూపించుకొని వాళ్ళు చెప్పిన విధంగా ప్రవర్తిస్తే మీకు ఎప్పుడూ సమస్య రాదు. అన్ని సమస్యల నుండి బయటపడతారు. ఎవరిష్ట దైవాన్ని వాళ్ళు పూజించండి. ఎందుకంటే మతము, నీ మతం వేరు, నా మతం వేరు, ఇంకోటి మతం వేరు. ఈ మతం అనే దానికి పద పదానికి అర్థం ఏంటంటే నా అలవాటు ఇది, నా మతం, నా పద్ధతి ఇది. మతం మనుగడ నేర్పేది, మనిషి తిరగటం ఎట్లా, ఎవరితో ప్రవర్తించాలి నేర్పేది. నా మతం గొప్పది, నీ మతం తక్కువది అని విమర్శించడానికి మతం కాదు. మతంలో ప్రతి మతంలో కూడా మనిషి ఎట్లా జీవించాలి, మనిషి ఎట్లా బ్రతకాలి, మనిషితో మనిషి కలిసి బ్రతకాలి, కలిసి జీవించాలి అనేటువంటి విధానాన్ని చెప్పేది మతం. మీరు చూడండి, అనేక రకాల జాతులు ఉన్నాయి, కోతులు ఉన్నాయి, కుక్కలు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒకదాంతో ఒకటి కలిసి జీవిస్తున్నాయి. పిల్లల్ని ప్రాణప్రదంగా చూసుకుంటున్నాయి, పిల్లలు తల్లులను జాగ్రత్తగా చూసుకుంటున్నాయి. మరి వాటి జీవనం బాగా సాగిస్తున్నాయి. కనీసం కాళ్ళు చేతులు, కాళ్ళుంటాయి కానీ పక్షికి రెక్కలు తప్పితే వేరే లేవు. బిడ్డగా తెచ్చిపెట్టుకుంటానికి చేతులు లేవు, నోటితో తెచ్చి గూట్లో ఉన్న పిల్లకి పెడుతోంది ఆహారం. ఇవాళ మనం ఏం చేస్తున్నాం? స్వార్థం, మనమే తినాలి, లేకపోతే మన పిల్లలు తినాలి. ఇట్లాంటి అనవసరమైన ఆలోచనలతో మనం ఇబ్బంది పడుతున్నాం. ఇది చాలా <clears throat> తప్పు చేస్తున్నాం. అందువల్ల మీకు విమర్శించేందుకు చెబుతున్నానంటే, అనేక రకాలు నక్షత్రాలు ఉన్నాయి. ఇరవై ఏడు నక్షత్రాలు కాదు, ఇంకా ఎక్కువ నక్షత్రాలు ఉన్నాయి. ముఖే ముఖే సరస్వతి అని జ్యోతిష్యం చెప్పేవాళ్ళని చాలామంది ఆయన సరిగ్గా చెప్పలేదు, ఈయన సరిగ్గా చెప్పలేదు అని విమర్శించడం కాదు. అందరూ ఈ విద్య నేర్చుకునే చెబుతూ ఉన్నారు. కానీ ఎవరు ఎట్లా చెబుతారు, ఎట్లా నడుచుకోవాలని తెలుసుకొని జ్యోతిష్యం కానీ, మీకు అవసరమైతే సాముద్రికం కానీ, మీరు పుట్టిన తారీఖు, నెల, సంవత్సరం ద్వారా రాశి చక్రం, నవాంశ చక్రం, మహర్దశలు కట్టి జ్యోతిష్యం ద్వారా, అరిచేతుల ద్వారా సాముద్రికం ఇటువంటివి చెప్పగలం. అయితే ఇప్పుడు జరుగుతున్నది ఏమిటి? తల్లిదండ్రులకు అన్నం పెట్టకపోవటం, తల్లిదండ్రులతో ఇబ్బంది పడటం, వివాహం అయిన తర్వాత భార్యాభర్తలకి తృప్తి లేక ఒకళ్ళని ఒకళ్ళు ఎదిగి ఎగర్తించి ఒకళ్ళతో ఒకళ్ళు కలిసి ఉండలేకపోవటం ఎందుకు వస్తున్నాయి? మనం చేసిన పాపం వల్ల వస్తున్నాయి. కాబట్టి ఈ పాపం నివృత్తి కావటానికి రోజు దినఫలాలు అనేటువంటి చెబుతూ ఉన్నాం.
ప్రతిరోజు కూడా పంచాంగం చెప్పడం జరుగుతుంది. తిథి తిథి వారం, నక్షత్రం, యోగం, కరణం, తర్వాత ఏ గ్రహాన్ని ఎప్పుడు పూజించాలి, ఇటువంటి వివరాలను కూడా చెబుతున్నాను. దాన్ని మీరంతా విని అవలంబించి మరి ఈ జ్యోతిష్యం వింటే తర్వాత ప్రతిరోజు ఒక పద్యం చెబుతూ ఉన్నాను. ఆ పద్యం ఒకటికి నాలుగు సార్లు వినండి, పదిసార్లు వినండి. ఇప్పుడు చెప్పాను, తల్లిదండ్రులు, భార్య, తనయులు, ఆప్తులు. తల్లిదండ్రులు ఉన్నారు, భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, ఆప్తులు నిన్ను ప్రేమించేవాళ్ళు ఉన్నారు, బావమరదులు, అన్నదమ్ములు, ఇంతమంది ఉన్నారు. ఇదంతా నా వాళ్ళే అని పూసుకొని అందరికీ నీదంతా దోచిపెట్టి దురాగతంగా సంపాదించి వాళ్ళే నీ వాళ్ళు అనుకొని వాళ్ళకి పెట్టి పోగు చేసి మూటగట్టి చివరికి పోయే రోజున నీ శవంతో మాత్రం, నీ ప్రయాణంతో మాత్రం ఎవరు వచ్చేవాళ్ళు లేరు. అందుకే తల్లిదండ్రులు, భార్య, తనయులాప్తులు, బావమరదులన్నలు, మేనమామగారు ఘనముగా బంధువులు కలిగినప్పటికైనా తాను చివరి రోజు ప్రాణాన్ని విడిచి వెళ్ళే రోజు తాను తర్లగా వెంట తగిలిరారు. యముని దూతలు ప్రాణమపహరించుకపోగా మమతతో పోరాడి మాన్పలేరు. బలగమందరూ దుఃఖపడుట మాత్రమే కాని ఇంచుకమాయుష్యమివ్వలేరు. చుట్టముల మీద భ్రమదీసి చూరచెక్కి సంతతము మిమున ముట సార్థకంబు భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర అనే ఈ పద్యాన్ని చెప్పి ఈ ఉపోద్ఘాతం అంతా చెప్పాను. దీన్ని బాగా వినండి. తర్వాత ఎన్ని కష్టాలు వచ్చినా అన్ని కష్టాల నుంచి మనం బయటపడాలి అంటే దైవబల సంపన్నులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళ మనకు వాళ్ళు మనకు కనపడరు, వాళ్ళు నీ దగ్గరికి రారు, నీవు వాళ్ళ దగ్గరికి పోవాల్సిందే. నా వల్ల అవుతుంది, నేనే చేస్తాను, నా వల్ల అవుతుందని చెప్పేవాడు ఎవడు కూడా ఏమీ చేయలేడు, ఏమీ సాధించలేడు. వాళ్ళెవరో తెలుసుకోవాలి, వాళ్ళని నమ్మాలి, దైవ బలం సంపాదించాలి. వాళ్ళ వల్ల వాళ్ళ దైవ బలమే కాక వాళ్ళ వల్ల ఇంగువకి ఇంగువని గుడ్డతో కడితే ఇంగువ అయిపోయినా గుడ్డ వాసన పోదు. అందువల్ల శక్తిని మీరు సంపాదించాలంటే, దైవబలం సంపాదించాలి అంటే తగిన వాళ్ళని వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ద్వారా మీ జాతకాలు చూపించుకొని మీరు అన్ని విధాలా సుఖంగా ఉండటం కోసమని ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు నా వయస్సు ఎనభై ఒకటి. స్వార్థంతో కానీ, ధనాశతో కానీ, ధన పిపాసతో కానీ చెప్పడం లేదు. ఇందులో వచ్చే పెద్ద ఆదాయం ఏం కాదు. కాబట్టి మీకు ఏదైనా అవసరమైతే, మీరు అవసరం అనిపించుకు మీకు అనవసరం అనిపించుకుంటే, నేను చెప్పే దాంట్లో సత్యధర్మాలు ఉన్నాయని మీరు నమ్మగలిగితే మీ తారీఖు, నెల, సంవత్సరం, టైము ద్వారా, లేకపోతే అది లేని పక్షంలో అరిచేతులు సాముద్రికం ద్వారా మీ జ్యోతిష్యం చూపించుకోండి. ఎప్పుడు కూడా బిల్డింగ్ కట్టాలి అంటే పునాది సరిగ్గా ఉంటేనే బిల్డింగ్ నిలబడుతుంది. మీ జీవితాలు సుఖంగా ఉండాలి అంటే ఎట్లా ఉంది మీ జాతకం చూపించుకొని జాతకం ద్వారా నడిస్తే మీకు అన్ని విధాలా బాగుంటుంది. కాబట్టి ఇవాళ వివాహాది శుభకార్యాలు చేయాలంటే కాలసర్పదోషాలు, షష్టాష్టకాలు, ఇట్లా రకరకాలైన సమస్యలతో వివాహాలు చేసుకొని భార్యా బిడ్డలతో ఉండలేక, మళ్ళీ రెండో వివాహం చేసుకోలేక జీవితాలు స్పాయిల్ అయిపోయి చాలా బాధలు పడుతూ ఉన్న వాళ్ళకి ఒక మంచి మార్గం చెప్పడం కోసం ఇంతగా నేను చెబుతూ ఉన్నాను. బాగా ఆలోచించండి, బాగా ఆలోచించి చెప్పింది ఆచరించండి. స్వస్తి.